మనకి లాస్ట్ గ్రూప్ టూ నోటిఫికేషన్ రెండు వేల పదహారులో వచ్చిందన్న.
అవును.
రెండు వేల పదహారుకి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు ఉంది. ఇప్పుడు ఇచ్చిన గ్రూప్ టూ ఉద్యోగాలు అంటే కొన్ని కొన్ని జోన్లల్లో ఎంఆర్ఓ జాబు అర్హులే లేవు, అంటే రాయడానికి అవకాశమే లేదు, వాళ్ళు అక్కడ పోస్టులు లేవు. revanth reddy ఏం చెప్పిండు, పది సార్లు అశోక్ నగర్కి వచ్చి అటు ఇటు పోసుకుంటా ఉచ్చ పోసుకుంటా కూడా మధ్యలో అశోక్ నగర్ ఆగిపోయిండు.
అయిపోయేదా?
ఆగిపోయి నీకు రెండు వేల ఉద్యోగాలకి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తా అన్నాడు. మరి రెండు వేలు ఏమైనాయి? ఇలాగ రెచ్చగొట్టినాం, అందరం నీ వింటున్నాం. నేను నేను మా ఫ్యామిలీ మొత్తం బీజేపీకి ఓటేస్తుంది, కానీ నేను ఒక్కసారి congress కి వేయించిన. ఎందుకు? మా గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుందని. ఇప్పుడు ఏమైందన్నా అంటే అంటే పదవి వచ్చేదాకా ఒకలాగా, పదవి వచ్చిన తర్వాత ఒకలాగా. అందుకే మేము అడిగింది కూడా న్యాయబద్ధమైంది. ఆయన ఇచ్చిన హామీనే మేము అడుగుతున్నాం, ఇంకేం అడగట్లేదు.
అవును అవును.
ఆయన ఇచ్చిన హామీనే రెండు వేల ఉద్యోగాలతోని గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తా అన్నాడు. రెండు వేల అదే మేము అడుగుతున్నాం అంతే, అంతకుమించి మేమేం అడగట్లేదు, ఆయన చెప్పిందే అడుగుతున్నాం.
ఆయన ఏమంటున్నాడు అంటే మిమ్మల్ని రాజకీయ పార్టీలు నడిపిస్తున్నాయి అని అంటున్నాడు.
రాజకీయం ఎవరికి అవసరం అన్నా? మాకేమన్నా రాజకీయం ఉందా? ఏడేళ్ల నుంచి ఇక్కడ సంకల్ నాకుతున్నాం ఒక్కొక్కరం, మాకు రాజకీయంతో సంబంధం ఏంది? ఎవడు ఉద్యోగాలు ఇస్తే వాడే మాకు వాడే మాకు గురువు, వాడే మాకు రాజకీయ నాయకుడు.
కోచింగ్ సెంటర్లు వాళ్ళ డబ్బుల కోసం కూడా వందల కోట్ల బిజినెస్ కోసం చేస్తున్నారు అనేది కూడా.
వందల కోట్ల బిజినెస్ వస్తాయంటే అందరం కోచింగ్ సెంటర్లో పెట్టుకుంటాం కదా. యాభై వేలు వచ్చే ఉద్యోగం ముందు మేము ఎందుకు చేసుకుంటాం? నేను కూడా కోచింగ్ సెంటర్ పెడతా కదా.
రైట్ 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 ఇదండి చాలా మంది పెద్ద మొత్తంలో చూపించవచ్చు, పెద్ద మొత్తంలో చూపించవచ్చు.